నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్భావ సమన్విత శ్రీమాత్రే నమః. మనం గోచారాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. గోచారం అంటే గ్రహాల సంచారం. గోచారానికి మనకి మామూలు జన్మజాతకానికి ఉన్న తేడా అందరికీ తెలిసిందే. ఎందుకంటే మనసో జాత చంద్రమ అంటాం కాబట్టి చంద్రుడు ఎక్కడ ఉంటాడో అక్కడ నుండి తీసుకునేది గోచారం అంటూ ఉంటారు. అది ముఖ్యంగా రాశి నుండి తీసుకుంటాం. అంటే లగ్నం నుండి కాకుండా రాశి నుండి చూసేటువంటి ఫలితాలు అని మనం చెప్పచ్చు. మరి ఈ గోచార రీత్యా ఫిబ్రవరి మాసంలో రెండవ పక్షానికి అంటే పదహారవ తారీఖు నుండి ఇప్పుడు ఉన్నటువంటి ఇరవై తొమ్మిది వరకు ఒక్కొక్క రాశి వారికి గోచార రీత్యా ఉన్నటువంటి స్థితి ఎలా ఉంటుంది అంటే, ఎవరికైనా సరే స్థితి అనేసరికి ఆ గ్రహాల యొక్క యుతిని బట్టి, దృష్టిని బట్టి, కోణాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నదాన్ని బట్టి మనకు తెలుస్తుంది. సరే, ఈ పదిహేను రోజులకు గాను ముందుగా గ్రహస్థితి ఎలా ఉంది అని కనుక చూస్తే, గ్రహస్థితి ముఖ్యంగా పెద్ద పెద్దవైనటువంటివి, స్థిరంగా నెమ్మదిగా కదిలేటువంటివి, ఎక్కువ రోజులు ఉండేటువంటి గ్రహాలు కనుక చూస్తే మనకి మేషంలో గురువు ఉన్నాడు. అలాగే రాహుకేతువులు ఇద్దరు కూడా మీనంలో రాహువు, కన్యలో కేతువు ఇద్దరు మనకు కనిపిస్తే, ఇక శని భగవానుడు కుంభరాశిలో ఉన్నాడు. ఇది కాకుండా మరి ఈ పదిహేను రోజులకు గాను ఎట్లా ఉన్నది స్థితి అంటే, రవి, ముఖ్యంగా రవి మనకి మకరంలో, అంటే మనం ప మకరానికి ఎప్పుడు వచ్చారు? పదిహేనో తారీఖు వచ్చారు. ఇది మకర సంక్రాంతి జనవరి. మళ్ళీ పదిహేను రాగానే అంటే పదిహేను పదహారు ఇలా సహజంగా మారుతూ ఉంటారు కదా నెలకు ఒకసారి. అలా కుంభరాశిలోకి రవి మారుతున్నటువంటి సమయం. ఇక అలాగే కుజుడు కుజుడు ఇరవై వరకు మకరంలో ఉండి ఆ తదుపరి మరి కుంభంలోకి మారేటువంటి స్థితి. ఇక శుక్రుడు మకరంలో. ఇలా గ్రహస్థితి ఉన్నప్పుడు ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది, ఆ రాశి మీద ఈ గ్రహాల ప్రభావం వల్ల ఈ పదిహేను రోజులకు గాను ఎలా ఉంటుంది అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఎలా ఉంటుంది? కుంభరాశి వారికి ఎలా ఉంటుంది అంటే రాశిలో మూడు గ్రహాలు ఉన్నాయి, కొద్దిగా ఇబ్బంది. ద్వితీయంలో మరి రాహు ఉన్నాడు, ఇది కూడా ఇబ్బందే. ఎందుకంటే మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి, డబ్బులు వస్తాయో తెలియదు, రావో తెలియదు. రాహు ఉన్నాడు అంటే ఏదో ఒకటి నీకు ఆశ కల్పించి ఇందులో పెడితే నీకు చాలా వస్తుంది అని మనకు తెలియకుండా ఏ దేశంలోనో ఎక్కడో ఉన్నాయన్నీ తెచ్చిపెట్టేసి సర్వనాశనం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి డబ్బును వెచ్చించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఎవరితోన్నా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తతో ఉండాలి. ఈ విషయాలు కనుక మర్చిపోకుండా ఉంటే మనకు మంచిది అవుతుంది, లేదంటే మాత్రం చాలా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక అదే అంతేకాదు, అనారోగ్య పరిస్థితి కూడా ఉండే పరిస్థితి ఉంటుంది. అష్టమంలో కేతువు ఉన్నాడు, ఆ పరిస్థితి కూడా కొంచెం ఇబ్బంది కలిగేలాగానే ఉంటుంది. కాకపోతే తృతీయంలో ఉన్నటువంటి గురువు కొంత సహకరించేటువంటి పరిస్థితి ఉంది. అంటే కొద్దిగా మీరు మీ సోదరుల వల్ల కానీ స్నేహితుల వల్ల కానీ లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాదు మీరు కూడా వాళ్ళతో అంటే మాట్లాడేటువంటి కమ్యూనికేషన్ కూడా కాబట్టి కొంతవరకు చక్కటి కమ్యూనికేషన్ ఇవ్వగలుగుతారు, మంచిగా భాషణ చేయగలుగుతారు, ఎవరితోటైనా ఏదైనా స్పష్టంగా చెప్పగలుగుతారు. కాబట్టి కొద్దిగా దానివల్ల ఈ చెడు ఏదైతే ఉందో, ద్వితీయంలో రాహు వల్ల వచ్చే నష్టం ఏదైతే ఉందో అది చాలా వరకు కాంపెన్సేట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అంతగా భయపడవలసినటువంటి పరిస్థితి ఏమీ లేదు. ఇక వ్యయభావంలో శుక్రుడు ఉన్నాడు. దీనివల్ల ఎలా ఉంటుంది అంటే విదేశీయానం వెళ్ళే, విదేశాలకు ఉద్యోగాల కోసం వెళ్ళేటువంటి వాళ్ళకి బాగుంటుంది అని చెప్పొచ్చు. వాళ్ళంతా కూడా చక్కగా విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నించేటువంటి వాళ్ళకి చాలా శుభంగా ఉంటుంది. మనం ఏది ఏం చేసినా సరే ఒక నిబద్ధతతో, ఒక నిష్ఠతో, మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా, ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తగా, ముఖ్యంగా ఖర్చు అది కూడా అధిక ఆశతో ఖర్చు పెట్టకుండా ఉండాలి. అధిక ఆశ అంటే నేను ఈ వంద పెడితే నాకు ఏదో వేలల్లో కోట్లల్లో లక్షల్లో వస్తుంది అని భావన చేస్తూ కొంతమంది ఆరాటపడుతూ వాటి కోసం డబ్బులన్నీ ఉన్నాయి లేని అన్నీ తీసుకొచ్చి పెడుతుంటారు కదా, అలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ఈ ఒక్కటి కాదు, దాదాపు ఇంకొక పన్నెండు నెలలు కూడా ఇలాగే ఉండాల్సినటువంటి పరిస్థితి కుంభరాశి వాళ్ళు. ముఖ్యంగా మనం డబ్బు విషయంలో ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టకుండా, అంటే ఏదో ఆశపడి ఈ పెట్టుబడి పెడితే నాకు ఇంకా ఇంతకు పదింతలు వస్తుంది అనేటువంటి భావంతో చేస్తూ ఉంటారు. ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తూ రాహుకేతువుల యొక్క ఆరాధన స్తోత్రం చేయడం అనేటువంటిది మర్చిపోకుండా చేసినట్టయితే సవ్యంగా ఉంటుంది, అంత ఇబ్బందులు రావు. కానీ ఎప్పటికప్పుడు మనల్ని మనం కాన్షియస్గా ఉంచుకోవడం అన్నది మాత్రం మర్చిపోవద్దు. ఎక్కడున్నా ఏం చేస్తున్నా ఎలాగా ఎవరిదైనా మార్గదర్శనం అవసరమైతే తీసుకోవడం అనేటువంటి విషయాన్ని మర్చిపోకుండా చేయాలి. అప్పుడు ఈ పదిహేను రోజులు బాగుంటుందని చెప్పచ్చు. మరి ఇప్పటివరకు ఉన్నటువంటి ఈ గ్రహ సంచారం వల్ల ఫిబ్రవరి మాసంలో పదిహేనవ తారీఖు నుండి పదహారు నుండి నెలాంతం వరకు ఉండేటువంటి పరిస్థితి ఇలా ఉంటుంది అని మనం చెప్పాం. కానీ ఇది పూర్తిగా మాకు అక్యురేట్గా కలవలేదు అనేటువంటి భావన మాత్రం వద్దు. ఎందుకు అంటే జన్మజాతకంలో ఉండే జన్మ కుండలిని మన కుండలిని మనం పరిశీలించి అక్కడ ఉన్నటువంటి నక్షత్రాల స్థితి, యుతి, దృష్టి ఇవన్నీ వేరుగా ఉంటాయి. అలాగే నడిచేటువంటి దశ, అంతర్దశ వీటి పరిస్థితిని బట్టి అక్కడ మనం చెప్తూ ఉంటాం. ఈ నెలలో ఈ కాలంలో ఒకవేళ మీకు ఆనందంగా మీ దశ అంతర్దశ నడుస్తున్నటువంటి సమయానికి అనుకూలంగా ఈ గ్రహాల సంచార గ్రహాల యొక్క సంచారం ఉంది అంటే మనకు మంచిగా యోగించేటువంటి స్థితే ఉండొచ్చు. అలా కాకుండా మనం కోటాను కోట్ల మందిలో కొంతమందికి మాత్రమే ఇది పూర్తిగా కలిసి వస్తుంది. అట్లాగే కొంతమందికి జన్మజాతకం ఉండకపోవచ్చు. అలాంటి వారికి కూడా ఉపయోగపడే విధంగా మనం నెల నెల పక్షానికి సంబంధించి మనం చేసుకుంటూ ఉంటాం. ఈ పక్షంలో కనుక అంటే ఇప్పుడున్నటువంటి గ్రహస్థితిని బట్టి, అంటే మనం చెప్పుకున్నాం కుంభంలో శని ఉన్నాడని, రాహుకేతుల స్థితి తెలిసిందే, దాదాపుగా పద్ వాళ్ళు పద్దెనిమిది నెలల వరకు మారేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది అన్నది మనం తెలుసుకున్నాం. అయినా సరే మాకు బాగాలేదు, మీరు చెప్పినటువంటి జాతకం ప్రకారంగానే మేము ఫాలో అయినట్టుగా మాకు ఇది కొద్దిగా ఈ పదిహేను రోజులంత బాగాలేదు అనుకున్న వాళ్ళందరూ కూడా ఇష్టదేవత ఆరాధన తప్పనిసరిగా చేయండి. గోగ్రాసాన్ని ఇవ్వడం అనేటువంటిది ఒకటి నిత్యంగా మనం అంటే మన నెలలో అనుకూలంగా మనకు వీలైనట్టుగా నెలకు ఒక్కసారైనా ఆ గోగ్రాసాన్ని ఇవ్వడం అనేటువంటివి కొన్ని ప్రక్రియలు చేసినట్టయితే మనకి గ్రహ దోషాల మూలంగా కానీ లేదా మనకున్నటువంటి కర్మ ఫలంగా వచ్చేటువంటి వాడిని కానీ ఆ దోషం పరిహారం కావాలి అంటే తప్పనిసరిగా మనం ఇలా గోచా గోశాలకు వెళ్ళడం, గోగ్రాసం ఇవ్వడము, లేదు వారానికి ఒక్కసారి అయినా సరే ఎలా ఉండని ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే నవగ్రహ మండపానికి ఏదైనా దేవాలయానికి వెళ్తే నవగ్రహ మండప ఆరాధన చేస్తాం కాబట్టి అక్కడికి వెళితే సరిపోతుంది. ఇష్టదేవత ఆరాధనని మర్చిపోకుండా చేయడం అన్నది కనుక చేస్తే ఎంతటి కష్టమైనా అది కష్టంగా అనిపించకుండా అది అలా దొల్లిపోతుంది. అలాగే ఉండాలని అందరూ కూడా ఆనందంగా, సుఖంగా, సంతోషంగా మీ కుటుంబ సభ్యులతో మీరుంటూ అందరూ సంతోషంగా ఉండాలి, అందులో అందరూ ఉండాలి అని భావిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.